నమస్తే. ఉత్తరప్రదేశ్లో MBBS సీటు పొందడానికి అని మత మార్పిడికి పాల్పడి ఆ సర్టిఫికేట్లను ఉపయోగించి 20 మంది అభ్యర్థులు ఒక మైనారిటీ మెడికల్ కాలేజీలో MBBS సీట్లు సంపాదించారు. దీంతో వీరిపై విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. వీరిలో 7 అడ్మిషన్లను కౌన్సిలింగ్ బోర్డు రద్దు చేయగా మరో 7 సొంతంగా నిష్క్రమించారు. మిగిలిన 6 ఉత్తరప్రదేశ్ బయటి నుండి రావడంతో వారి పత్రాలను ధృవీకరణ కోసం సంబంధిత రాష్ట్రాలకు పంపారు. నీట్ యూజీ 2024 కౌన్సిలింగ్లో మొదటి రౌండ్లో ప్రవేశం పొందిన వారిలో కొందరు అతి తక్కువ ర్యాంక్ అంటే దాదాపు 12 లక్షల ర్యాంక్ని పొందారు. వీరికి మామూలుగా మొదటి రౌండ్లో సీటు వచ్చే అవకాశం అస్సలు లేదు. గతేడాది వరకు ఈ మైనారిటీ మెడికల్ కాలేజ్లో మొదటి రౌండ్లో అత్యధికంగా 4 అభ్యర్థులను మాత్రమే చేర్చుకునేవారు. అయితే ఈ సంవత్సరం మైనారిటీ అభ్యర్థుల సంఖ్య పెరగడంతో వారి డాక్యుమెంట్లు పరిశీలన చేపట్టగా ఈ అభ్యర్థులు కొన్ని వారాల క్రితమే మతం మారి మైనారిటీ హోదాను పొందారని తెలిసి చర్యలు మొదలుపెట్టారు. ఉత్తరప్రదేశ్ మత మార్పిడి నిరోధక చట్టం UPP-UCRA 2021లోని సెక్షన్ 8(1) ప్రకారం అతను లేదా ఆమె మతాన్ని మార్చుకోవాలనుకునే వారు కనీసం 60 రోజుల ముందుగా షెడ్యూల్ 1లో నిర్దేశించిన ఫోరంలో జిల్లా మెజిస్ట్రేట్ ద్వారా ప్రత్యేకంగా అధికారం పొందిన మెజిస్ట్రేట్కి వారు సొంతంగా మరియు స్వేచ్ఛా సమ్మతితో ఎలాంటి బలవంతం లేకుండా లేదా మితిమీరిన ప్రభావం లేదా ప్రలోభం లేకుండా తన మతాన్ని మార్చుకోవాలనుకుంటున్నాను అని డిక్లరేషన్ ఇవ్వాలి. అంతేకాకుండా ఈ చట్టం ప్రకారం మతం మార్చే వ్యక్తి లేదా మతాధికారి కూడా ఇలా ఫలానా వారు ఇలా మతం మార్చుకుంటున్నారు అని ఒక నెల ముందే సంబంధిత అధికారికి నోటీస్ ఇవ్వాలి. అయితే పైన చెప్పిన కేసుల్లో ఈ నిబంధనలు ఏవీ పాటించకుండా కొద్ది వారాల ముందే మతం మారినట్లు అధికారులు గుర్తించారు. మైనార్టీ హోదా కలిగిన కాలేజీల్లో 50% సీట్లు మైనారిటీలకే కేటాయిస్తారు. అందుకని మైనారిటీ కాని వారు మతం మార్చుకొని మైనారిటీ కాలేజీలో సీట్లు పొందుతున్నారని దీని ద్వారా తెలుస్తుంది. అంటే మతం మార్పిడికి పరోక్షంగా మైనారిటీ విద్యా సంస్థలు కూడా దోహదం చేస్తున్నాయంటే ఎంత విచారకరమో కదా. సెక్యులరిజం పేరుతో మెజారిటీ మతస్థులకు వ్యతిరేకంగా ఇంత దారుణమైన చట్టాలు బహుశా ప్రపంచంలో ఏ దేశంలోనూ ఉండవేమో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.